పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అయినా తీరం తీరు మారలేదు. సిఆర్జెడ్కు విరుద్ధంగా నిర్మాణాలు. బీచ్ రోడ్లో ఇష్టానుసారంగా రీసార్ట్లు, బార్లు. హైకోర్టు ఆదేశాలతో హడావిడిగా నాలుగు రీసార్ట్లు, బార్లపై విచారణ. ఇప్పటికీ యథావిధిగా వ్యాపార కార్యకలాపాలు. విశాఖ బీచ్ రోడ్లో సిఆర్జెడ్ నిబంధనలకు పాతరేస్తూ కొంతమంది వ్యాపార సామ్రాజ్య కోటలు కడుతున్నారు. రాజకీయ నేతలకు మేత పడేస్తూ ఇష్టానుసారంగా నిర్మాణాలు చేస్తున్నారు. ఎటువంటి అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా రీసార్ట్లు, బార్లు ఏర్పాటు చేసి కోట్లు గడిస్తున్నారు. నిబంధనలు అమలు చేయాల్సిన అధికారులు వాటిపై కన్నెత్తి చూడడం లేదు. స్వయంగా హైకోర్టు కల్పించుకోవడంతో విచారణ పేరుతో హడావిడి చేసి ఇప్పుడు చేతులు దులుపుకుంటున్నారు. వారి విచారణ నివేదికను ఇప్పటి వరకు బహిర్గతం చేయకపోవడం గమనార్హం. ఇప్పటికీ నిబంధనలకు విరుద్ధంగా ఉన్న రీసార్ట్లు, బార్లు యథావిధిగా వ్యాపార కార్యకలాపాలు కొనసాగిస్తుండడం విశేషం. బీచ్ రోడ్లో సిఆర్జెడ్ నిబంధనలకు విరుద్ధంగా రీసార్ట్లు, బార్ అండ్ రెస్టారెంట్లు, రెస్టో బార్లు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. తీర ప్రాంతానికి ఐదు వందల మీటర్ల వరకు ఎటువంటి నిర్మాణాలు చేపట్టాల్సి వచ్చినా తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి అనుమతులు పొందాల్సి ఉంటుంది. సిఆర్జెడ్ నుంచే కాకుండా కనీసం జీవీఎంసీ నుంచి కూడా కొంతమంది వ్యాపారులు అనుమతి లేకుండా నిర్మాణాలు చేపట్టినట్లు తెలుస్తుంది. అయినప్పటికీ జీవీఎంసీ అటువంటి నిర్మాణాలపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం అనేక అనుమానాలకు తావిస్తుంది. ప్రధానంగా సీహార్స్ రెస్టో బార్ ప్రధానంగా బీజాగ్, తీరం beach resort, Santam bar and restaurant, Virago resto బార్లపై ఫిర్యాదులు వెళ్లాయి. భీమిలి పరిధిలోని సిఆర్జెడ్ నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటైన వ్యాపార కార్యకలాపాలపై జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్తో పాటు ఎగువపేట గ్రామ అభివృద్ధి సేవా సంఘం ప్రతినిధులు కొద్ది నెలల క్రితం హైకోర్టులో కేసు వేశారు. దీన్ని విచారణ చేపట్టిన సమగ్ర నివేదికను సమర్పించాలని కోర్టు అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఇందుకోసం G V M C, N I O, pollution control board, revenue శాఖ అధికారులు నలుగురితో కలిసి ఏర్పాటు చేశారు. ఓ కమిటీని ఏర్పాటు చేశారు. జీవీఎంసీ అదనపు కమిషనర్ ఫైనాన్స్ ఎస్ఎస్ వర్మ కన్వీనర్గా Bheemili R D O K Sangeet Madhur, N I O శాస్త్రవేత్త డాక్టర్ వివిఎస్ఎస్ శర్మ, కాలుష్య నియంత్రణ మండలి నుంచి senior environment engineering P V B L G Sastry సభ్యులుగా ఉన్నారు. ఈ కమిటీ సభ్యులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షించి సదరు నిర్మాణాలపై విచారణ చేపట్టేందుకు గత మార్చి నెలలో ఆయా వ్యాపార నిర్వాహకులకు G V M C zone one zone commissioner నోటీసులు జారీ చేశారు. ఇందులో సీహార్స్ రెస్టో బార్ ప్రస్తుతం బీజాగ్, తీరం beach resort, Santam bar and restaurant, Virago resto బార్లు ఉన్నాయి. ఈ కమిటీ మార్చిలో భీమిలి బీచ్లో ఉన్న బీజాగ్ హోటల్ నుంచి ప్రారంభించి అన్ని నిర్మాణాలను క్షేత్రస్థాయిలో పర్యటించి విచారణ చేపట్టి నివేదికలు సిద్ధం చేసింది.
నెలలు గడుస్తున్నప్పటికీ ఆ నివేదికను బహిర్గతం చేయకపోవడం వీరి పనితనానికి నిదర్శనం. అలాగే ఫిర్యాదులు వచ్చిన రీసార్ట్, బార్ల వ్యాపారాలు కొనసాగుతూనే ఉన్నాయి. రాజకీయ నాయకుల అండదండలు పుష్కలంగా ఉన్న ఆ వ్యాపారాలకు, నిర్మాణాలకు అధికారులు పచ్చజెండా ఇచ్చేశారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి ఈ నాలుగు వ్యాపారులపై జీవీఎంసీ అధికారులు అనేకసార్లు ఫిర్యాదులు అందాయి. సిఆర్జెడ్ నిబంధనలకు విరుద్ధంగా సదరు సంస్థల నిర్మాణాలు చేపడుతున్నారని చెప్పినప్పటికీ అధికారులు వాటి వైపు కన్నెత్తి చూడడం లేదు. నిర్వాహదారులకు రాజకీయ నాయకుల ఆశీస్సులతో దండిగా ఉండడంతో అధికారులు చూసి చూడనట్లు వదిలేసినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ వ్యాపారులు కూడా వారి రీసార్ట్లు, రెస్టో బార్ల ముందు ప్రజాప్రతినిధులకు సంబంధించి భారీ పోస్టర్లు, కటౌట్లు ఏర్పాటు చేసుకుని వారిని బుట్టలు వేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. గత వైసీపీ హయాంలో వారి ఫోటోలు, ఇప్పుడు కూటమి నేతల ఫోటోలతో హోర్డింగ్లు, కటౌట్లు పెట్టుకుంటున్నారు. అధికారంలోకి ఏ ప్రభుత్వం ఉంటే ఆ నేతల ఫోటోలు పెట్టుకుంటూ దర్జాగా వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇప్పటికైనా అధికారులు వీటిపై చర్యలకు ఉపక్రమిస్తారో లేదో అన్నది వేచి చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.